ఈ సంవత్సరంలో రెండవ చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తేదీన ఏర్పడనుంది. భాద్రపద మాసం పౌర్ణమి రోజున ఏర్పడనున్న ఈ చంద్రగ్రహణం సంపూర్ణ చంద్రగ్రహణం. మన దేశంలో కూడా చంద్రగ్రహణం కనిపించనున్నది. ఈ నేపథ్యంలో చంద్రగ్రహణ సూతక కాలం ఉంటుంది. అంతేకాదు, ఈ గ్రహణం గర్భిణీ స్త్రీలతో పాటు రాహుగ్రస్త చంద్రగ్రహణం కనుక కొన్ని రాశులకు చెందిన వ్యక్తులు గ్రహణం చూడవద్దు అని పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణానికి అత్యధికంగానే కాదు, ఖగోళ పరంగా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. బ్లడ్ మూన్గా ఏర్పడుతుందని శాస్త్రవేత్తలు ప్రకటించారు. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంతో పాటు Australia, New Zealand, America, Fiji, అంటార్క్టికాలో కూడా కనిపిస్తుంది. ఈ నెల ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఈ చంద్రగ్రహణం అర్ధరాత్రి ఒక గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు. శతభిష నక్షత్రంలో కుంభరాశిలో ఈసారి చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గ్రహణం సమయంలో సూతక కాలం ఉంటుంది. అంతేకాదు, గర్భిణీ స్త్రీలతో పాటు ప్రతి ఒక్కరూ అనేక జాగ్రత్తలు పాటిస్తారు. ముఖ్యంగా ఇంట్లో గర్భిణీ స్త్రీలు ఉంటే మరింత జాగ్రత్తగా ఉంటారు. అంతేకాదు, ఇప్పుడు ఏర్పడనున్న గ్రహణం ప్రభావం కొన్ని రాశులపై చెడుగా ఉంటుందని వారు గ్రహణాన్ని చూడవద్దని పండితులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ రాశుల వారు గ్రహణం చూడకూడదో తెలుసుకుందాం. ఏ రాశుల వారు గ్రహణం చూడకూడదంటే, ఆదివారం చంద్రగ్రహణం శనీశ్వరుడు అధినేత అయిన కుంభరాశిలో ఏర్పడనుంది. ఈ నేపథ్యంలో చంద్రగ్రహణాన్ని కుంభ, సింహరాశుల వారు గ్రహణాన్ని చూడకుండా ఉండడం మంచిది. అంతేకాదు, గ్రహణం ప్రభావం కొన్ని నెలల పాటు కుంభ, మీన, మిథునం, సింహరాశుల వారిపై ఉండనుంది. ఈ రాశులకు చెడు ఫలితాలు అధికంగా ఏర్పడనున్నాయి. కనుక వీరు తగిన పరిహారాలు చేయడం వలన కొంతమేర ఉపశమనం లభిస్తుంది. గ్రహణం సమయంలో దుర్గాదేవిని పూజించడం, రాహుకి సంబంధించిన మంత్రాలతో జపం చేయడం, వెండి వంటివి దానం చేయాలి. అంతేకాదు, గ్రహణం పట్టే సమయంలో, విడిచే సమయంలో స్నానాలు ఆచరించడం వంటివి కొంతమేర శుభ ఫలితాలను ఇస్తాయి. గర్భిణీ స్త్రీలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయం అంతా ఇంటి లోపలే ఉండాలి. గ్రహణానికి ముందు పట్టు స్నానం, గ్రహణం విడిచిన తర్వాత స్నానం తప్పనిసరిగా చేయాలి. ఆదివారం సాయంత్రం ఆరు లోపు ఏదైనా ఆహారాన్ని తినాలి. ఇంట్లో ప్రతి ఆహారపు వస్తువుల మీద, పూజ గదిలో దర్పణాలు లేదా తులసి దళాలను వేసుకోవాలి. గర్భిణీ స్త్రీలు మంచం మీద నిటారుగా నిద్రపోవాలి.
కాలు మీద కాలు పెట్టుకొని కూర్చోవద్దు. ఒకవైపుకి తిరిగి అస్సలు పడుకోవద్దు. గ్రహణ సమయంలో ఆకలి వేస్తే జ్యూసులు వంటివి తీసుకోవచ్చు, నీరు తాగవచ్చు. ఏ పనులు కూడా చేయవద్దు. ముఖ్యంగా పదునైన వస్తువులతో ఎటువంటి పనులు చేయవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.